Hi everyone. So మన పిల్లలకి గుడ్ హ్యాబిట్స్ నేర్పించడం ఎలాగా? సో మనం మాలధారణ చూస్తూ ఉంటాం. అంటే అయ్యప్ప స్వామి మాల కానీ, కనకదుర్గమ్మ మాల, శివమాల. సో వీటిల్లో ఒక ట్వంటీ వన్ డేస్ అని, ఫార్టీ ఫైవ్ డేస్ ఇలాగా ఒక పీరియడ్ ఆఫ్ టైం ఉంటుంది. ఇది ఎందుకోసము అంటే వాళ్ళకి ఒక వే ఆఫ్ లైఫ్ని అలవాటు చేయడం కోసం. అలాగే మన పిల్లలకు కూడా వాళ్ళ యొక్క హ్యాబిట్స్ని మార్చి మంచి హ్యాబిట్స్ని, గుడ్ లైఫ్ స్టైల్ని వాళ్ళకి మనం అలవాటు చేయొచ్చు. ఇది ఏ విధంగా అంటే neuro plasticity అంటారు. సో మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్కి మనం ఒక పర్టిక్యులర్గా కొన్ని హ్యాబిట్స్ని రెగ్యులర్గా మనం అలవాటు చేస్తే ఆ ప్యాటర్న్ బ్రెయిన్కి అలవాటు అయిపోతుంది. సో ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్వంటీ వన్ డేస్ పెట్టుకుని డైలీ కూడా ఫస్ట్ ఇది మనం ట్రై చేసి చూడండి. ఎందుకు అంటే మనం చేస్తే మన పిల్లలు చేస్తారు, వాళ్ళ చేత మనం చేయించవచ్చు. మీరు రోజు మానకుండా ఐదు గంటలకు నిద్ర లేగండి, ట్రై చేయండి ఒక ట్వంటీ వన్ డేస్. ఇలా రెగ్యులర్గా చేసినప్పుడు ఫస్ట్ మీరు అలారం పెట్టుకుని లేగండి. తర్వాత day by day day by day కూడా ఆటోమేటిక్గా మీకు ఫైవ్ అయ్యేసరికి మెలకు వచ్చేస్తూ ఉంటుంది. అలాగా కొన్ని హ్యాబిట్స్ని మీరు అడాప్ట్ చేసుకుంటూ ఉంటే మీ పిల్లలకి మీరు ఈజీగా అడాప్ట్ చేయొచ్చు. ఎందుకంటే ఏదన్నా విషయం చూడండి, మనం చేస్తూ ఉన్నప్పుడు దాన్ని స్ట్రాంగ్గా చెప్పగలుగుతాము. అదే మనం చేయలేనివైతే దానికంత వెయిటేజ్ ఇవ్వలేము మనం, అవునా? సో ఇది నా పర్సనల్ ఎక్స్పీరియన్సే నేను చెప్తున్నాను. ఏదైతే నేను అప్డేట్ చేసుకున్నానో, నేను ఇంప్లిమెంట్ చేసానో అదే మీకు చెప్తున్నాను. సో ఇది వర్క్ అవుతుంది, కావాలంటే ట్రై చేసి చూడండి. ఎందుకంటే మన బ్రెయిన్లో ఉన్న న్యూరాన్స్కి మనం కొత్త స్కిల్స్ నేర్చుకోవడం, కొత్త విషయాలు నేర్చుకుంటూ ఉంటే అవి కూడా అప్డేట్ అవుతూ ఉంటాయి. సో పాత ప్యాటర్న్స్ అన్నీ పోయి చక్కగా మంచిగా మళ్ళీ కూడా కొత్త వే ఆఫ్ థింకింగ్ అలవాటు అవుతుంది. అదే టీనేజ్లో ఉన్న వాళ్ళకి న్యూరాన్స్ చాలా యాక్టివ్గా ఉంటాయి. వాళ్ళకి మనం ఏదన్నా కొత్త విషయం నేర్పిస్తే చాలా ఫాస్ట్గా వాళ్ళ న్యూరాన్స్ దాన్ని అడాప్ట్ చేసుకుని వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి కూడా అవకాశం ఉంటుంది. అందుకే చూడండి, మనం పిల్లలు ఐఐటి కానీ ఎంసెట్ ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఎక్కువ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు ఆ ఇన్ టైంలో ఫాస్ట్గా ఆ క్యాలిక్యులేషన్స్ చేయడం కోసం. సో మీరు కూడా మీ పిల్లలకి ఇది అలవాటు చేయండి. ఇలాంటి మరిన్ని టిప్స్కి follow my page and subscribe my channel Sasirekha mindset coach for teenagers.